వెళ్తే 1 వీక్ అట్లా అవుతుంది.
త్వరలో pm kisan 20వ విడత నిధులు విడుదల చేయనున్న కేంద్రం.
మనకైతే 2 డేస్ వస్తుంది.
ఈకేవైసీ ఉంటేనే పథకం వర్తింపు. ఈ నెల 30 వరకు గడువు. రైతులకు ఏడాదికి 3 విడతలుగా 6,000 ఆర్థిక సాయం అందజేస్తున్న ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం నిబంధనలో కేంద్ర ప్రభుత్వం మార్పులు చేసింది.
ఒకసారి వేసేయండి కదా, మిశ్రమం బౌల్లో
20వ విడత నిధులను త్వరలోనే రైతుల బ్యాంకు ఖాతాలో జమ చేస్తున్న నేపథ్యంలో ఈకేవైసీ తప్పనిసరి చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది.
సొరకాయ మామిడికాయ ఉంటాయి కదా, పిల్లలు కూడా హ్యాపీగా తింటారు పచ్చడి.
pm kisan ఆర్థిక సహాయాన్ని అనర్హులు అందుకోవటము, అర్హులైన ఎంతోమందికి లబ్ధి చేకూరకపోవడంపై వస్తున్న ఫిర్యాదులను పరిగణలోకి తీసుకొని కేవైసీ నిబంధన విధించింది.
పిల్లలకి ఎప్పుడు పచ్చడి కూడా రోజు ఖచ్చితంగా.
ఇప్పటికే ఈ పథకంలో లబ్ధిదారుల జాబితాలో ఉన్న వారితో పాటు కొత్తగా దరఖాస్తు చేసుకున్న రైతులు కూడా బ్యాంకు ఖాతాలో కేవైసీని ఈ నెల 30 లోపు అయితే అనుసంధానించాల్సి అయితే ఉంటుందని చెప్పేసి చెప్పింది.
సొరకాయ మామిడికాయ పచ్చడి రెడీ. టేస్ట్ మాత్రం ఎలా ఉందో సొరకాయ మామిడికాయ పచ్చడి ఇదే సీజన్లో తయారు చేయాలని చూసేద్దాం.
కేవైసీ లేని వారు ఎవరికి కూడా 20 విడత నగదు 2000 బ్యాంకు ఖాతాలో జమ కావని కేంద్రం స్పష్టం చేసింది.
సొరకాయ మామిడికాయ పచ్చడి కావాల్సిన పదార్థాలు: సొరకాయలు, మామిడికాయల ముక్కలు, పచ్చిమిరపకాయలు, నువ్వులు, వేరుశనగ పప్పు, ధనియాలు.
ప్రధానమంత్రి కిసాన్ ఖాతా ఉన్న బ్యాంకులతో పాటు సమీప కామన్ సర్వీస్ సెంటర్లో కూడా ఎంపిక చేసిన మీ సేవా కేంద్రాల్లో కూడా ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళి బయోమెట్రిక్ ద్వారా ఈకేవైసీ చేయాల్సి ఉంటుందన్నారు.
సొరకాయ మామిడికాయ పచ్చడి తయారీ విధానం: ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసి అందులో వేరుశనగ పప్పులు, నువ్వులు, పచ్చిమిరపకాయలు, ముక్కలు, మామిడికాయల ముక్కలు, నువ్వులు పసుపు వేసి పట్టించి పక్కన పెట్టుకోవాలి.
ఆధార్ నెంబర్ ఓటీపీ ద్వారా ఆన్లైన్లోనూ అదేవిధంగా ఈకేవైసీ అవ్వచ్చు అని చెప్పేసి అన్నారన్నమాట. pm kisan అధికారిక వెబ్సైట్ ఓపెన్ చేసి ఈకేవైసీ ఆప్షన్ క్లిక్ చేసి సంబంధిత వివరాలను అప్లోడ్ నమోదు చేయాల్సి ఉంటుంది.
తర్వాత ఒక మిక్సీ అందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వేరుశనగ పప్పు, నువ్వులు మిక్సీ పట్టించి పక్కన పెట్టుకోవాలి.
సమీప రైతు సేవా కేంద్రాలను సంప్రదించి పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు అని చెప్పారు.
తర్వాత సొరకాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు మిశ్రమాన్ని మిక్సీ పట్టించి ఇప్పుడు
ఆన్లైన్లో ఈకేవైసీ చేయదలిస్తే ఆధార్ నెంబర్కు ఖచ్చితంగా ముందుగా మీ మొబైల్ నెంబర్ అనుసంధానమై ఉండాలన్నమాట.
కావాల్సిన మిరియాల పొడి, పచ్చిమిరపకాయలు. సొరకాయ మామిడికాయ పచ్చడి సొరకాయ మామిడికాయ పచ్చడి టేస్ట్ చేసేద్దాం.
అదేవిధంగా లేదంటే ఆధార్ కార్డుకు మనకి ఆధార్ కార్డుకు సంబంధించి ఏదైతే మొబైల్ నెంబర్ అనుసంధానం చేసి వివరాలు ఉంటాయి వాటికైతే అప్డేట్ అయిన తర్వాత ఈకేవైసీ చేయాల్సి ఉంటుంది.
బాగుందండి. రోట్లో చేస్తారా, రోటి పచ్చడిలో మనకి తగులుతుంటుంది కదా ముద్ద, అలాగే చేసేసాను అనమాట.
2019 ఫిబ్రవరి 24 ప్రారంభమైన pm kisan పథకం ద్వారా ఇప్పటివరకు 19 విడతలు అయితే రైతులకైతే 6,000 చొప్పున ఆర్థిక సాయం రావడం జరిగింది.
ఇది ఇలా రోట్లా చేసిన చాలా చాలా బాగుంది.
20 విడతకు జూన్ చివరి వారంలో అందించనున్నారు.
welcome. తయారు చేయాలి.
ఈ ఏడాదిలో మొదటి విడత ఆర్థిక సాయాన్ని ఫిబ్రవరి 24 అయితే విడుదల చేశారు.
సో ఫస్ట్ టైం అయితే చాలా బాగుంది. నా దగ్గర స్వీట్ హరా బరా అయిపోయింది. హరా బరా కట్ చేద్దాం.
ఈకేవైసీ గడువు ముగిసిన తర్వాత 20 విడత నిధులు అయితే విడుదల చేయాలని చెప్పేసి నిర్ణయించారనమాట.
చాలా డిఫరెంట్గా ఉంటుంది. హెల్తీ హెల్తీ అంటే ఓకే, హెల్దీ అండ్ టేస్టీయా.
అధికారికంగా కేంద్రం ప్రకటించింది. ఈ పథకం అమలు చేసేందుకు సాగు చేస్తున్న భూమి వివరాలను తప్పనిసరిగా నమోదు చేయాల్సి అయితే ఉంటుంది. సో దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుందంటే ఖచ్చితంగా మే 30 వరకు కూడా ఒక అవకాశం అయితే ప్రభుత్వం అయితే ఇచ్చిందనమాట. 30 రోజులు అంటే నెల రోజుల పాటు ప్రత్యేక అవకాశం అయితే ఇచ్చిందనమాట. ఇచ్చి ఏం చెప్తుందంటే యాక్చువల్లీ ఈ నెల 30 అన్నారు, కానీ మే నెల 30 వరకు కూడా అవకాశం అయితే ఇవ్వడం జరిగింది.
ఓకే, మరి దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో కూడా
ఈ 30 వరకు కూడా అవకాశాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకొని ఖచ్చితంగా ఈకేవైసీ అయితే పూర్తి చేసుకోవాలి.
పల్లీల పొడి, పల్లీలు, పుదీనా, పచ్చిమిర్చి,
లేని పక్షంలో pm kisan 20 విడత రావన్నమాట. సో ఈ విధంగా నిబంధనలు అయితే మార్చడం అయితే జరిగింది.
పల్లీల తురుము, ఆమ్చూర్ పౌడరు, జీలకర్ర పొడి.
సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.